టమోటా రైతులందరికీ నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఇంకా రేట్ల విషయానికి వస్తే ఈరోజు బాక్స్ మీద యాభై రూపాయల కాంచి అరవై రూపాయల రేట్ అయితే పెరిగింది. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే యాభై రూపాయల కాడ నుంచి అరవై డెబ్బై వరకు అయితే తీసుకున్నారు మూడో రకం క్వాలిటీ కాయలు. సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే నూరు రూపాయల కాడ నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. నూట అరవై డెబ్బై కూడా ఒకటి రెండు ఆటలు అయితే పడినాయి. ఇంకా మన ఫస్ట్ క్వాలిటీ కాయలు తీసుకుంటే అన్నీ కూడా మనకు రెండు వందల రూపాయల పైన అయితే పోయినాయి. రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై అరవై వరకు అయితే తీసుకున్నారు ఫస్ట్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే మరి రెండు వందల అరవై రూపాయల కానుంచి రెండు వందల ఎనభై రూపాయలు ఇప్పటిదాకా జరిగిన వేలం పాటలు మాత్రమే ఈ రేట్లు. ఎనిమిది మన టైం ఎనిమిది పది వరకు జరిగిన సమాచారం తీసుకుంటే ఇప్పటిదాకా మనకు నాలుగు మండీలు అయితే వేలం పాట అయితే పూర్తవుతుంది. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలు మాత్రం రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేటు.